మనం జగనన్న స్టోరీయే తీసుకుందాం. జగనన్న ఏం చేశారు? జగనన్న కేవలం ఓదార్పు యాత్ర చేస్తానన్నాడు. అది నేను ఆపలేదు, ఓదార్పు యాత్ర ఆపలేదని జగనన్న మీద కేసులన్నీ పెట్టి లాస్ట్కి జైలుకు కూడా పంపించారు. జగనన్న స్టోరీనే మనం చూస్తే ఎప్పుడు ఆ జగనన్న విలన్ అయ్యాడు కాంగ్రెస్ పార్టీలో? కేవలం ఆయన ఇచ్చిన మాట కోసం నిలబడ్డాం, ఆ రోజే ఆయన్ని చిత్రీకరించారు. మరి ఈరోజు ప్రజల కోసం మంచి చేసేవాళ్ళు ఒక ఎమ్మెల్యేగా ఉంటే భరించలేక ఇష్టం వచ్చినవన్నీ భరించలేక ఇష్టం వచ్చిన రాతలన్నీ రాస్తూ ఉంటారు. కానీ మన కాన్స్టిట్యున్సీలో ఉన్న పబ్లిక్కి డెఫినెట్గా నిజాలు తెలుసు, అసలు ఎవరెవరు ఇలా చేయిస్తున్నారో తెలుసు. అట్ the same time నేను ఈరోజు గట్టిగా చెప్పగలను, మన కాన్స్టిట్యున్సీలో నేను వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు తీసుకురాగలిగాను. అలాగే ఆత్మగౌరవంతో నిలబడ్డం ఎలాగా, ఎస్సీ ఎమ్మెల్యే అయినంత మాత్రాన ఎవరికి వంగాల లొంగాల అంటే పడే టైప్ అయితే నేను కాదు, అది మాత్రం డెఫినెట్గా కాదు. నిజంగానే ఇవన్నీ వాళ్ళకి నచ్చని రీజన్స్ ఏమన్నా ఉంటే నేనైతే I relate myself to my leader Jagananna. ఎందుకు ఆ రోజు ఆయన ఇచ్చిన మాట కోసం నిలబడ్డాడు, ఈరోజు నా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం, కాన్స్టిట్యున్సీ కోసం నేను నిలబడ్డాను. సో ఆ రోజు మరి జగనన్నని అందరూ ఇష్టం వచ్చినట్టు ఏవేవో కేసులు పెట్టి ఏవేవో ఇష్టం వచ్చినవన్నీ కూడా ఏవేవో చేసి జగనన్నని ఎలా చిత్రీకరించారు, ఎన్ని ఎన్ని కష్టాలు పెట్టారు. But Jagananna stood strong for the people, for the AP state కోసం, ఏపీ పీపుల్ కోసం ఇవన్నీ భరించాడు. అలాగే ఈరోజు నా మీద వచ్చే ప్రతిదీ ఇష్టం వచ్చినట్టు రాసుకోనండి, I don't care. ఎందుకంటే నేను పబ్లిక్కి మంచి చేసిన ప్రతి సెకండ్ నన్ను నెగిటివ్గానే చూస్తారు. అదే ఏమీ చేయలేదనుకోండి కామ్గా ఉంటారు అందరూ. చేసిన రోజే ఇలాంటివన్నీ మాట్లాడతారు.